హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియోలో UGC NET notification release అయింది. సో ఆ నెట్ నోటిఫికేషన్ ఫుల్ డీటెయిల్స్ అన్నీ ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఎందుకంటే మనకు పిహెచ్డి తీసుకోవాలన్నా, దాంతోపాటు మనకు అసిస్టెంట్ ప్రొఫెసర్కి అర్హత సాధించాలన్నా మనకు ఈ నెట్ ఎగ్జామ్ క్వాలిఫికేషన్ అనేది డెఫినెట్గా అవసరము. సో దానికి సంబంధించి మరి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో ఎగ్జామ్ అయితే జూన్ 16న మరి నిర్వహించడం జరుగుతుంది. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మనకు డిఎస్సికి ఇప్పుడున్నటువంటి తెలంగాణ డిఎస్సికి, ఏపీ డిఎస్సికి ప్రిపేర్ అయ్యే అభ్యర్థుల కోసం మరి జనరల్ నాలెడ్జ్ మరియు తెలుగు సాహిత్య ప్రశ్నావళి అని చెప్పేసి రెండు పుస్తకాలు ఉన్నాయి. సో ఈ రెండు పుస్తకాలు కూడా మనకు తక్కువ రేటుకే మీకు పోస్టులో ఇంటికే పంపించడం జరుగుతుంది. కావాలనుకునేవారు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి నెంబర్కు, కామెంట్ సెక్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కు మీరు మెసేజ్ పెట్టండి. సో తెలుగు ప్రాక్టీస్ బిట్స్, అలాగే general knowledge Anjaneyulu sir book అన్నమాట. ఈ Gk book ఎంత పవర్ఫుల్ బుక్ అంటే, సో ఒక్కసారి మీరు గూగుల్లో బెస్ట్ బుక్ ఫర్ జీకే అని సెర్చ్ చేస్తే ఫస్ట్ బుక్ వస్తుందన్నమాట, anjaneylu sir Gk book. అది లర్న్ పబ్లికేషన్ వాళ్ళది. సో దాంతోపాటు మన తెలుగు సాహిత్య ప్రశ్నావళి, తెలుగు డిఎస్సికి అండ్ లాంగ్వేజ్ పండిట్కి, ఇతర అన్ని తెలుగు పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యే అభ్యర్థులకు ప్రాక్టీస్ బిట్స్ మరి తయారు చేసాడు. సో ఈ రెండు పుస్తకాలు కావాలనుకునే వాళ్ళు సో సంప్రదించండి. సో ఇక టాపిక్లోకి వచ్చినట్లయితే ముఖ్యంగా మనకు UGC NET notification అయితే రిలీజ్ అయింది. సో మొత్తం మీద 83 సబ్జెక్టులకు యూజీసీ పరీక్షలు నిర్వహిస్తారనమాట. సో జూన్ 16న ఎగ్జామ్ అయితే ఉంటుంది. సో అప్లికేషన్స్ ఆల్రెడీ స్టార్ట్ అయ్యాయి. మరి అప్లికేషన్ ఫీ చివరి తేదీ వచ్చినట్టయితే మనకు మే 10 వరకు అప్లై చేసుకోవచ్చు. ఫీజు మాత్రం మే 12 వరకు చెల్లించుకోవచ్చు అన్నమాట. సో ఎడిట్ ఆప్షన్ వచ్చినట్లయితే 13, 15. ఒకవేళ మనం అప్లై చేసేటప్పుడు ఏమైనా మిస్టేక్స్ ఉంటే అవి సెర్చ్ చేసుకోవడానికి మనకు మే 13 నుంచి 15 వరకు అవకాశం అయితే ఇచ్చారు. జూన్ అయితే 16న ఎగ్జామ్ అయితే నిర్వహించడం జరుగుతుంది. దీనికి సంబంధించినటువంటి మరి అర్హతల విషయానికి వచ్చినట్లయితే మనకు పీజీలో అంటే మాస్టర్స్ డిగ్రీ పీజీలో దానికి సమానమైనటువంటి దాంట్లో మనకు ఎవరైతే ఎస్సీ ఎస్టీ ఈ క్యాండిడేట్లు ఉంటారో, SC ST third gender PHC క్యాండిడేట్లు ఉంటారో వాళ్ళకు 50% మార్కులు ఉంటే సరిపోతుంది. ఇక జనరల్ అభ్యర్థులకు మాత్రం 55% మార్కులు ఉండాలి, ఓబీసీ జనరల్ అభ్యర్థులకు. సో ఇక వయోపరిమితి విషయానికి వచ్చినట్లయితే మనకు జేఆర్ఎఫ్ మాత్రం డెఫినెట్గా మరి జూన్ 1 నాటికి 30 సంవత్సరాలు మించకూడదు. 30 సంవత్సరాల లోపు ఉంటే వాళ్ళు అర్హులు అనమాట. సో ఇక అసిస్టెంట్ ప్రొఫెసర్ విషయానికి వచ్చినట్లయితే వాళ్ళకు వయోపరిమితి అనేది లేనే లేదు. సో ఏ ఏజ్లో ఉన్నప్పటికీ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఇక ఎగ్జామ్ విధానం వచ్చినట్లయితే మనకు ఓఎంఆర్ విధానంలో ఉంటుంది. సో ఆఫ్లైన్ అన్నమాట ఇది. సో మనకు పేపర్ 1, పేపర్ 2 అని రెండు ఉంటాయి ఎగ్జామ్ ప్యాటర్న్ విషయానికి వచ్చినట్లయితే. సో ఇందులో ఫస్ట్ పేపర్లో 50 ప్రశ్నలు 100 మార్కులు ఉంటాయి. సెకండ్ పేపర్లో 100 ప్రశ్నలు 200 మార్కులు ఉంటాయి. మొత్తం 300 మార్కులకు పరీక్ష అయితే నిర్వహించడం జరుగుతుంది. మొత్తం మీద 3 గంటలు పరీక్ష టైం అయితే ఉంటుంది. సో ఫీజు విషయానికి వచ్చినట్లయితే జనరల్లో అన్రిజర్వ్డ్ క్యాండిడేట్లకి 1150 రూపాయల ఫీజు అయితే ఉంటుంది. అదే జనరల్ ఓబీసీ మరియు ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఉన్న వాళ్లకు 600 ఫీజు ఉంటుంది. అలాగే ఎస్సీ, ఎస్టీ అండ్ పిహెచ్సి క్యాండిడేట్లు, థర్డ్ జెండర్ క్యాండిడేట్లు ఏవైతే ఉంటారో అలాంటి వాళ్ళకు 325 రూపాయల ఫీజు అయితే ఉంటుందన్నమాట. సో ఎగ్జామ్ సెంటర్ విషయానికి వచ్చినట్లయితే మనకి రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఎగ్జామ్ సెంటర్లు ఉన్నాయి. మ్యాక్సిమం డిస్ట్రిక్ట్స్లో హెడ్ క్వార్టర్స్లో ఉన్నాయి. సో ముఖ్యంగా తెలంగాణలో 15, ముఖ్యంగా ఇక ఏపీలో 18 సెంటర్లు ఉన్నాయి. సో మీకు దగ్గరలో ఏ సెంటర్ అయితే ఉంటుందో అది మీరు చూస్ చేసుకోవచ్చు. అది మీరు అప్లై చేసేటప్పుడు చూసుకోవచ్చు అనమాట. ఇక తర్వాత మనకు దరఖాస్తు చివరి తేదీ వచ్చినట్లయితే చెప్పాను కదా, మే 10వ తారీఖు. సో ఈ విధంగా ఎవరైతే పీజీ కంప్లీట్ చేసి ఉన్నారో అలాంటి వాళ్ళు పిహెచ్డికి, జేఆర్ఎఫ్కి ఎవరైతే రాస్తారో మరి UGC NET అయితే నోటిఫికేషన్ రిలీజ్ చేసింది, అప్లై చేసుకోవచ్చు. సో కాబట్టి భారతదేశంలో ఉన్నటువంటి అన్ని అంటే యూనివర్సిటీలకు కానీ సో అసిస్టెంట్ ప్రొఫెసర్గా మీరు వెళ్ళాలంటే డెఫినెట్గా ఈ సర్టిఫికేట్ అయితే ఉపయోగపడుతుంది. సో ఇది మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఒక క్రేజీ ఎగ్జామ్ అన్నమాట. చాలామందికి ఈ సర్టిఫికేట్ ఉంటే మంచి నాలెడ్జ్ ఉన్న వాళ్ళకే సీట్లు వస్తాయి, అంత ఈజీ కాదు. సో ఏది ఏమైనప్పటికీ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, అర్హతలు ఉన్న వాళ్ళు రాసుకోవచ్చు. సో ఎవరైనా డిఎస్సి ఆన్లైన్ టెస్టులు రాసుకోవాలంటే మన ఛానల్లో జాయిన్ కావచ్చు, ఎందుకంటే ఆన్లైన్ ఎగ్జామ్స్ స్టార్ట్ అయ్యాయి. అలాగే మన ఈ బుక్స్ కూడా మనకు కొన్ని బుక్స్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది మన ఛానల్ తరపున. సో ఎవరు కావాలనుకున్న వాళ్ళు సంప్రదించండి. సో తక్కువ రేటుకే పోస్టల్ ఛార్జీలు మేమే పెట్టుకొని బుక్స్ అయితే పంపించడం జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.